ఎవరు వస్తారు? మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు బుర్ర రాము గౌడ్, ఆమ్ ఆద్మీ పార్టీ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ గల కారణం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి రాకముందు ఏదైతే కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఆ రోజు ముఖ్యమంత్రి కాకముందు చేసిన వాగ్దానానికి కట్టుబడి ఉండాలనేది ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తుంది. కానీ విచిత్రం ఏంటంటే 2 సంవత్సరాల తర్వాత, అంటే వాగ్దానం చేసిన 2 సంవత్సరాలు ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత అది మర్చిపోయి ఎప్పుడైతే అన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలు, బీసీ బిడ్డలందరూ కూడా రోడ్లెక్కే ప్రయత్నం చేసినప్పుడు మళ్ళీ కాంగ్రెస్ మేము బీసీ బిల్లుకి కట్టుబడి ఉన్నాం, అసెంబ్లీలో తీర్మానం చేసి మేము పంపిస్తున్నాం అనేది చేస్తుంది. ఇక్కడ పరిస్థితి ఎట్లుందంటే, ఒకవైపు కాంగ్రెస్ అసెంబ్లీలో తీర్మానం చేసినాం, బీజేపీకి అంటే కేంద్ర ప్రభుత్వంలో బిజెపి ఉంది కాబట్టి అక్కడ అమలు చేయాలని వీళ్ళు అంటున్నారు. బిజెపి కాంగ్రెస్ మీద వేస్తుంది. అంటే వీళ్ళిద్దరు కూడా బీసీ బిల్లును ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఈరోజు ఆటలు ఆడుకుంటారు, మనందరికి కూడా తెలిసిందే. ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తుంది, మీరు ఏదైతే 42% బీసీ బిల్లు అమలు చేసిన తర్వాతనే ఎలక్షన్లకు వెళ్ళాలనుకుంటున్నారో అమలు చేసిన తర్వాతనే ఎలక్షన్లకు వెళ్ళాలని ఆమ్ ఆద్మీ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే రెండు కూడా బీజేపీకి బీసీల మీద చిత్తశుద్ధి లేదు, ఇటు కాంగ్రెస్ కు బీసీల మీద చిత్తశుద్ధి లేదు. ఎందుకోసం అంటే మనం చూడొచ్చు, తెలంగాణలో కేంద్ర మంత్రులు ఉన్నారు, కానీ బీసీ బిల్లు మీద మాట్లాడే పరిస్థితి లేదు. ఇటు కాంగ్రెస్ నాయకులు బీసీల పైన, అటు బిజెపి నాయకులు కాంగ్రెస్ పైన, ఈ మధ్యలో నలిగేది బీసీ బిడ్డలే. కాబట్టి బీసీ బిడ్డలందరూ కూడా జాగృతం కావాల్సిన అవసరం ఉంది. ఈ పార్టీలు రెండు కూడా హిందూ ముస్లిం గొడవలతో తప్ప బీసీ బిల్లుని తీసుకొచ్చే పరిస్థితుల్లో లేదు. కాబట్టి అందరం కూడా రానున్న ఎలక్షన్స్ లో, ఎందుకోసం అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లు వస్తేనే వాళ్ళకి గుర్తొస్తాయి, బీసీ బిడ్డలు గుర్తొస్తారు. బీజేపీకి ఎలక్షన్లు వస్తేనే హిందూ ముస్లిం గొడవలు గుర్తొస్తాయి. సో కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క స్థానిక ఎన్నికలకు బీసీ రిజర్వేషన్లు ఏర్పాటైన తర్వాతనే ఆ యొక్క ఎలక్షన్లకు ముందుకెళ్లాలని ఆమ్ ఆద్మీ పార్టీగా డిమాండ్ చేస్తూ ఇంకొకటి కూడా చెప్పాలనుకుంటున్నాం. తెలంగాణ ఉద్యమం ఎట్లయితే ఉవ్వెత్తున ఎగిసిపడ్డదో ఆ ఉద్యమంలో అందరూ కూడా మీరు రాజీనామా చేసి బయటకు వచ్చారు. ఇప్పుడు కూడా బీసీ బిడ్డల కోసం మీరందరూ కూడా ఇటు బిజెపి పార్టీలో ఉన్న నాయకులే కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులే కావచ్చు, మీరందరూ కూడా ఈ యొక్క ఉద్యమానికి మద్దతు పలకాలి. ఈ యొక్క ఉద్యమాన్ని గట్టిగా తీసుకొచ్చి బీసీ బిల్లుని అమలు చేయాలనుకుంటే తప్పకుండా మీరు రాజీనామా చేసి ఈ యొక్క ఉద్యమంలో పాల్గొనాలని ఆమ్ ఆద్మీ పార్టీ పిలుపునిస్తుంది.